ఇప్పుడు కొత్త గవర్నమెంట్ చేంజ్ అయింది. మరి ఇప్పుడు మన మాజీ సీఎం గారు KCR గారు ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? అంటే ఇప్పుడు చేంజ్ అయిపోయింది కదా గవర్నమెంట్ అంతా.
మాన్యశ్రీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆశ్లేష నక్షత్రం, కర్కాటక రాశి, 2023వ సంవత్సరం జనవరి 17వ తారీఖు నుండి వారి యొక్క జాతకంలో అష్టమ స్థానంలో శని భగవానుడి యొక్క సంచార స్థితి. గతంలో ఇలాంటి సామాజిక వేదికల నుంచి, కొన్ని ఛానల్స్ నుంచి, టెలివిజన్ ఛానల్స్ నుంచి చెప్పినటువంటి అంశమే. 2023వ సంవత్సరంలో మునుగోడు ఉప ఎన్నిక జరిగినటువంటి తరుణంలో కూడా చెప్పినటువంటి అంశమే. తెలంగాణ రాష్ట్ర సమితికి మీనలగ్నంలో ఆవిర్భావం జరిగింది ఆనాడు అనౌన్స్ చేసినటువంటి డేట్ను బట్టి. ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్గా మారిపోయింది. ఏలినాటి శని యొక్క ప్రభావం ఒకవైపు, పార్టీ అధినాయకుడైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి యొక్క జాతకంలో ఆయనది ఆశ్లేష నక్షత్రం, కర్కాటక రాశి, అష్టమ భావంలో శని భగవానుడి యొక్క సంచార స్థితి. ఆరోగ్యపరమైనటువంటి అంశాలు, ఇతరత్ర స్థితిగతుల్లో కూడా కొన్ని ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు వస్తాయని గతంలో చెప్పాం. వర్తమాన ప్రపంచంలో కూడా పరిస్థితులు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ మరోమారు చెప్తున్నాను, తెలంగాణ రాష్ట్రం రావటానికి ఆద్యుడు, తెలంగాణకు సంబంధించినటువంటి ఉద్యమాన్ని ప్రజల వద్దకు వాళ్ళ యొక్క గుండెల్లో తెలంగాణ ఆవశ్యకత తెలియచేసింది ఎంతోమంది బిడ్డలు. ఉదాహరణకి శ్రీకాంచారి లాంటి విద్యార్థిని విద్యార్థులు ఎందరో ఈ పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొని వాళ్ళ ఆత్మల్ని బలిచ్చారు, శరీరాన్ని బలిచ్చారు. ఇంత గొప్ప ఉద్యమ పోరాట స్ఫూర్తిని చూసిన తర్వాత భారతదేశం మొత్తం అట్టుడికిపోయి తెలంగాణ ఇచ్చి తీరవలసిందన్నటువంటి ఆలోచన చేత తెలంగాణను ప్రకటించారు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి యొక్క కుటుంబంలో వారికి సంబంధించినటువంటి వారసుల్లో ఒక్కరు లేదా అంతకంటే ఎక్కువ మంది సమీపమైనటువంటి భవిష్యత్తులో మళ్ళీ ముఖ్యమంత్రులు కాబోతున్నారు. తెలంగాణకు సంబంధించిన స్థితిగతుల్లో సమీపమైనటువంటి భవిష్యత్తులో KCR గారి యొక్క వారసులైన కల్వకుంట్ల తారక రామారావు గారు, kalvakuntla kavitha గారు, harish rao గారు వారి కుటుంబానికి సంబంధించినటువంటి వారసులు ఎవరైనా సమీపమైనటువంటి భవిష్యత్తులో ఒకరు లేదా అంతకంటే ఎక్కువ మంది మళ్ళీ ముఖ్యమంత్రులుగా రాబోతున్నారంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు.
సూపర్ గురుగారు. ఇప్పుడు మనకి తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ తరఫు నుంచే వచ్చింది కదా, ఇప్పుడు కరెంట్ మన గవర్నమెంట్ కూడా మారి కొత్తగా మన ఇప్పుడున్న సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, ఆయన సంబంధించి ఎలా ఉండబోతుంది ఫ్యూచర్? అంటే ఇప్పుడు ఆయన ద్వారా ఇప్పుడు మన రాష్ట్రం ఎలా ఉండబోతుంది?
2014లో తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ ప్రభుత్వమే ఇచ్చిందిగా, మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఎందుకు రాలేదు?
అదే.
కాంగ్రెస్ ప్రభుత్వం కనుక తెలంగాణని ఇచ్చి ఉంటే, దాన్ని యాక్సెప్టెన్స్గా తెలంగాణ ప్రజలందరూ స్వీకరించి ఉంటే, మరి 2014లోనే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అన్నది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కనుమరుగైపోయినటువంటి సంఘటనలు మనం చూసాం. మరి ఎందుకు అలాగైంది? భారతదేశంలో సౌత్ ఇండియాలో ఉన్నటువంటి ఈ ప్రధానమైనటువంటి 4-5 రాష్ట్రాల్లో ఒకటి జరుగుతుంది. భారతదేశం మొత్తం అంటే నేను ఒక గొప్ప వాణిజ్య నిపుణుని, ఒక బిజినెస్ మ్యాగ్నెట్ని కలిశాను. సార్, భారతదేశానికి సంబంధించినటువంటి బిజినెస్ గురించి, పాలిటిక్స్ గురించి, మిగతా వాటి గురించి క్లుప్తంగా మీ యొక్క జీవితంలో ఏం చెప్తారని అడిగాను నేను. ఆయన ఒకే మాట అన్నారు, భారతదేశంలో ఏవి జరిగినా, ప్రత్యేకించి సౌత్ ఇండియాలో ఏం జరిగినా ప్రధానమైనటువంటివి emotions and sentiments. Emotions and sentiments, నమ్మకాలు, విశ్వాసాలు మరియు భావోద్వేగాలు, ఈ రెండిటి మీద జరుగుతూ ఉంటాయి. తెలంగాణకు సంబంధించిన సెంటిమెంట్ అవ్వచ్చు, భావోద్వేగాలు అవ్వచ్చు, ఎక్కువగా ఉండే 2014లో kcr గారు ముఖ్యమంత్రి గారు. కమింగ్ టు 2023, 2023 డిసెంబర్ 1, 2 తారీఖులు అనుకుంటా, ఆ రిజల్ట్స్లో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు. చిత్తా నక్షత్రం, తులారాశి, మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి యొక్క జాతకంలో గడిచిన 2 సంవత్సరాలుగా నేను చెప్తున్నాను, విశేషవంతమైనటువంటి రాజయోగ సంబంధమైన స్థితిగతులు నడుస్తున్నాయి. అమాత్యుడు, మంత్రి, ముఖ్యమంత్రి ఈ స్థాయికి చేరుకోగలిగినటువంటి జాతకమని 2 సంవత్సరాల క్రితం నేను చెప్పినప్పుడు ఇదే మీడియా, సోషల్ మీడియా చూస్తున్నటువంటి వీక్షకులందరూ ఏం చెప్పారు? అసలు ముఖ్యమంత్రి అవ్వాలనుకున్నటువంటి వ్యక్తి కొడంగల్లోనే గెలవలేదు, ఓడిపోయారు.
ప్రస్తుతానికి ఆయన కూడా ఎమ్మెల్యే కాదు. కాంగ్రెస్ పార్టీకి ఆయన పిసిసి అధ్యక్షుడు అయినప్పటికీ కూడా, చీఫ్ అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలందరూ కూడా అధికార పక్షంలో ఎప్పుడో చేరిపోయారు. ఒక్క ఎమ్మెల్యే కూడా లేనటువంటి కాంగ్రెస్, ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా గెలవలేనటువంటి రేవంత్ రెడ్డి తన జీవితంలో ముఖ్యమంత్రి కాదని చెప్పిన జ్యోతిష్యులు ఉన్నారు.
అవును, ఉన్నారు.
ఈయన జాతకంలో రాజయోగం ఉంది, లేకపోతే ముఖ్యమంత్రి స్థాయి ఉన్నటువంటి అధికారయుక్తమైన పదవిని వీరు పొందుతారని చెప్తే విమర్శించినటువంటి వీక్షకులు ఉన్నారు. మరి ఇప్పుడు ఏమైంది? ఎందుకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు? ఇలా అవటానికి కారణం ఏంటంటే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఒక అద్భుతమైన మాట ఉంది. ఉత్తరాన ఉన్నట్టి వంశంబు దేశాన్ని పెక్కేండ్లు పరిపాలన చేసేను. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థలో స్వతంత్ర ఉద్యమం తర్వాత స్వతంత్ర భారతావని ఆవిర్భావం నుంచి మొట్టమొదటి ప్రధానమంత్రి అయినటువంటి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు 16 సంవత్సరాలు ఏకధాటిగా పరిపాలన చేశారు. వారి కుమార్తె అయినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ 3 దఫాలుగా 16 సంవత్సరాల పాటు వారు కూడా పరిపాలన అందించారు.
ఇందిరాగాంధీ గారు
వారి కుమారుడైనటువంటి రాజీవ్ గాంధీ గారు సుమారు 5 సంవత్సరాల పాటు వారు పరిపాలన అందించారు. వారి సతీమైనటువంటి సోనియా గాంధీ గారు 2004 నుంచి 2014 వరకు యూపీఐ చైర్మన్గా ఉన్నారు. వారు ప్రధానమంత్రి లేకపోవచ్చు, కానీ మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పటికీ కూడా ఆ కూటమికి అధ్యక్ష స్థానమైన చైర్మన్ స్థానంలో వారు. ఈ కాలం కాకుండా ఇంకా కాంగ్రెస్ నేతృత్వంలో ఎంతోమంది ప్రధానమంత్రులు పరిపాలన చేశారు. 70 సంవత్సరాల పైచీలకు మనం లెక్క పెట్టుకుంటున్నటువంటి ఈ స్వతంత్ర భారతావనిలో ఇప్పటి వరకు ఎక్కువ కాలం పరిపాలన చేసింది ఆ ఉత్తరాన ఉన్నట్టి వంశం. నేను ఈ పాయింట్ని అనలైజ్ చేస్తూ భారతదేశంలో లేదా తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో వేరొక చోట ఇక కాంగ్రెస్ పని అయిపోయింది, ఇక కాంగ్రెస్ మళ్ళీ అధికారయుక్తమైనటువంటి పరిస్థితుల్లోకి వచ్చేటువంటి అవకాశం లేదు, సమీపమైనటువంటి భవిష్యత్తులో కాంగ్రెస్ కనుమరుగైపోతుంది అని అందరూ అనుకున్నారు. అలాగా మళ్ళీ చెప్తున్నాను, ఉత్తరాన ఉన్నట్టి వంశంబు దేశాన్ని పెక్కేండ్లు పరిపాలించేనన్న సాంద్ర సింధువేధమైనటువంటి కాలజ్ఞానం జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క విశేషవంతమైనటువంటి కాలజ్ఞానం మాకు గొప్ప ప్రమాణం. ఈనాడు 29 రాష్ట్రాల్లో 21, 22 స్థానాల్లో లేదా 20 స్థానాలకు పైగా భారతీయ జనతా పార్టీ అధికారయుక్తమైనటువంటి స్థాయిలో ఉండవచ్చును కాక, ఉత్తరాన ఉన్నట్టి వంశము ప్రస్తుతానికి ఉన్నటువంటి సోనియా గాంధీ గారి కుటుంబీకులైనటువంటి ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారి యొక్క కుటుంబానికి సంబంధించినటువంటి ఏ చివరి వంశాంకురమైన అంటే అందరూ అడుగుతారు, మరి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి స్థాయిలో వెళ్ళగలిగినటువంటి పరిస్థితి ఉందా? వీరి కుటుంబానికి సంబంధించినటువంటి చివరి వంశాంకురం ఉన్నంత వరకు భారతదేశానికి సంబంధించినటువంటి అధికారయుక్తమైనటువంటి ప్రధానమంత్రి స్థాయిలో వీళ్ళ యొక్క జాతకం ఉండబోతుంది. ఇది కేవలం తెలంగాణకు సంబంధించినటువంటి, కేవలం రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన స్థితిగతులే కాదు, కాంగ్రెస్కు సంబంధించినటువంటి హవా ముందుగా పెరగబోతుంది. మళ్ళీ సమీపమైన భవిష్యత్తులో భారతదేశాన్ని కూడా కాంగ్రెస్ పరిపాలన కూడా చేయవచ్చు. Coming to the Telangana, Revanth Reddy గారి యొక్క జాతకంలో అదృష్ట స్థానమైనటువంటి పంచమ స్థానంలో శని భగవానుడి యొక్క తీక్షణమైనటువంటి స్థితి వక్రగమనాన్ని పొందిన ఈ 5 సంవత్సరాల లోపు వారు సుస్థిరమైనటువంటి పరిపాలన అందించాలి, యోగదాయకమైన స్థితిగతిలో ఉండాలని నేను కోరుకుంటున్నా. కానీ గోచారవశాత్తు సమీపమైనటువంటి భవిష్యత్తులో ప్రభుత్వాన్ని అస్థిరపరిచేటువంటి కొన్ని కుట్రల్ని మనం చూడబోతున్నాం. రేవంత్ రెడ్డి గారి యొక్క జాతకం బాగుంది. 5 సంవత్సరాల పాటు సుస్థిరమైనటువంటి పరిపాలన అందజేయాలని మేము కోరుకుంటున్నాం. కానీ గోచారవశాత్తు అస్థిరపరిచేటువంటి కొన్ని రకాలైనటువంటి చర్యలు జరుగుతాయి. వీటిని మనం అధిగమించాలని మనం కోరుకున్నాం. ఏది జరిగినప్పటికీ ఏది జరగకపోయినా మాత్రం కాంగ్రెస్ యొక్క హవాని భారతదేశ వ్యాప్తంగా అడ్డుకునే శక్తి ఇక ఎవరికి లేదు. సాంద్ర సింధువేధమైనటువంటి కాలజ్ఞానమే మాకు ప్రమాణం. అలాగని నాకు పార్టీల మీద, వ్యక్తుల మీద ప్రత్యేకమైనటువంటి ప్రేమ, అభిమాన, విశ్వాసం ఏవి లేవు. శాస్త్రమే మాకు ప్రమాణం కాబట్టి ఇంత ఘంటాపథంగానే చెప్పబోతున్నాను.